మిత్రులందరకు మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు పదిహేనవ భాగానికి స్వాగతం. ఈరోజు కథ పేరు అభిరుచి. విందాము మరి. జీవితంలో మనం ఎప్పుడైనా ఓడిపోతే తిరిగి ఎలా పురోగమించాలి, జీవితంలో కొత్త లక్ష్యాన్ని ఎలా ఏర్పరచుకోవాలి, దానిని ఎలా ఆచరణలో పెట్టి సాధించుకోవాలి అనే విషయాలన్నిటినీ కూడా ఈ కథలో తెలుసుకుందాం. స్పెయిన్కు చెందిన పదేళ్ల బాలుడు ఫుట్బాల్ క్రీడాకారుడు కావాలని కలలు కన్నాడు. తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లి, చూడండి, నేను ఒకరోజు స్పెయిన్లోకెల్లా ఉత్తమ ఫుట్బాల్ క్రీడాకారుడినవుతాను. నాకు గోల్ కీపింగ్ ఇష్టం కాబట్టి నేను ఉత్తమ గోల్ కీపర్నవుతాను అని చెప్పేవాడు. తల్లిదండ్రులు అతని ఆత్మవిశ్వాసాన్ని నమ్మి ఒక శిక్షణా సంస్థలో చేర్చారు. అతను ఫుట్బాల్ మైదానానికి వెళ్లడం ప్రారంభించాడు. అక్కడ కూడా తన కోచ్తో, చూడండి, ఏదో ఒక రోజు నేను స్పెయిన్లోకెల్లా పెద్ద ఫుట్బాల్ ఆటగాడిగా ఎదుగుతాను. రియల్ మాడ్రిడ్ ఒక పెద్ద ఫుట్బాల్ క్లబ్. ఒకరోజు నేను ఈ క్లబ్ కోసం గోల్ కీపింగ్ కూడా చేస్తాను అని చెప్పేవాడు. కోచ్ కూడా అతని కళ్లలో మెరుపును చూడగలిగాడు. బాలునికి శిక్షణ ఇవ్వడంలో తన వంతు కృషి చేశాడు. కాలం మించిపోయింది. ఆ పదేళ్ల బాలుడు ఇరవై సంవత్సరాల కుర్రవాడయ్యాడు. ఈ పది సంవత్సరాలలో అతను అగ్రశ్రేణి ఆటలన్నీ ఆడి తన అసాధారణ ప్రతిభను ప్రదర్శించాడు. తన కలల జట్టు అయిన రియల్ మాడ్రిడ్తో చేరాల్సిన రోజు దగ్గర పడుతోంది. దురదృష్టవశాత్తు ఆ రోజు రాకముందే తన స్నేహితులతో కలిసి కారులో వెళుతుండగా ఘోర ప్రమాదానికి గురయ్యాడు. వెంటనే ఆసుపత్రికి తరలించారు. అతని నడుము కింది భాగం పక్షవాతానికి గురైందని, ఫుట్బాల్ ఆడటం ఏమిటి, అసలు అతను నడిచే అవకాశం కూడా లేదని డాక్టర్లు తల్లిదండ్రులకు తెలియచేశారు. తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. తమ బిడ్డ చిరకాల స్వప్నం అలా చెరిగిపోయిందన్న వాస్తవాన్ని వాళ్ళు అంగీకరించలేకపోయారు. వాళ్ళు ఆ పిల్లాడి దగ్గరకు వెళ్ళి ఓదార్పుగా, బాబు, నీ ముందున్న జీవితం ఇకపై నువ్వు కోరుకున్నట్లు ఉండదు, కాబట్టి ధైర్యం తెచ్చుకో నాయనా అన్నారు. డాక్టర్లు చెప్పిన విషయాన్ని ఆ కుర్రవానికి చెప్పగానే అతను ఒక్కసారిగా లోపల నుండి వణికిపోయాడు. ఆ క్షణంలో అత్యంత ప్రతిష్టాకరమైన తన కలను సాధించడానికి చేసిన ప్రయత్నాలన్నీ ఆవిరైపోయినట్లు అనిపించింది. ఈ వార్తతో అతను పూర్తిగా కృంగిపోయాడు. ఆ తర్వాత పద్దెనిమిది నెలలు ఆసుపత్రిలోనే ఉన్నాడు. ఆ సమయంలో అతడిని ఎన్ని ప్రతికూల ఆలోచనలు వెంటాడి ఉంటాయో ఊహించడం చాలా చాలా కష్టం. కానీ అతను ఆశ్చర్యకరంగా తన పరిస్థితులకు లొంగిపోలేదు. ఇంకా బలంగా వెనక్కి తిరిగి రావాలని నిర్ణయించుకున్నాడు. అతనికి వ్రాయడం పట్ల అభిరుచి ఉంది. అందువల్ల పాటలు, కవిత్వం వ్రాయడం ద్వారా ఆసుపత్రిలో తన ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ప్రారంభించాడు. అలాగే పాడటం కూడా మొదలుపెట్టాడు. ఫలితంగా అతని దృష్టి పూర్తిగా ఫుట్బాల్ నుండి సంగీతం వైపుకు మళ్లిపోయింది. అతను ఇప్పుడు సంగీతాన్ని అన్వేషించాలని, ఈ కొత్త రంగంలో అసాధారణమైన దాన్ని సాధించాలని కోరుకుంటున్నట్లు అనిపించింది. ఒక్కసారి ఊహించుకోండి, ఆసుపత్రిలో ఒక కుర్రవాడు నూతన మార్గాల గురించి కలలు కంటున్నాడు. సంగీతంలో కొత్త అవకాశాల గురించి కలలు కంటున్నాడు. ఇది నమ్మశక్యం కాని విషయం. ఐదేళ్ల తర్వాత ఒక పాటను కూడా విడుదల చేశాడు. ఆ పాట చాలా చాలా ప్రాచుర్యాన్ని పొందింది. ఆ పాట పేరు Life goes on the same, జీవితం అలానే సాగిపోతుంది అని దాని అర్థం. ఆ కుర్రవాడు స్పెయిన్లో అత్యంత ప్రజాదరణ పొందిన గాయకులలో ఒకడయ్యాడు. అతని పేరు జూలియో అగ్లేజియస్. ఇది అతని యథార్థమైన కథ. ఇప్పటి వరకు అతని ఆల్బములు, వాటిలోని పాటలు మూడు వందల మిలియన్లకు పైగా అనేక భాషల్లో అమ్ముడయ్యాయి. నిజానికి జూలియో అగ్లేజియస్ వంటి వ్యక్తులు విలువైన స్ఫూర్తి ప్రదాతలు. అపజయం ఎదురైనా దాని వెనుక విజయానికి మార్గం దాగి ఉంటుంది అనడానికి అతని జీవిత కథే నిదర్శనం. ఎప్పుడైనా మన కల ముగిసిపోతే మరొక కొత్త కల కని దానికోసం కృషి చెయ్యాలి, చేసి తీరాలి. అర్థమైంది కదా విద్యార్థులారా, యువకులారా? కాబట్టి ఇటువంటి కథలను మీరు స్ఫూర్తిగా తీసుకుని మరింతగా ఎదగాలని కోరుకుంటూ మళ్ళీ రేపు మరొక మంచి కథతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.